నంద్యాల శ్రీ రామ కృష్ణ డిగ్రీ కళాశాల నందు రెండు వేల ఇరవై మూడు ఇరవై ఆరు విద్యా సంవత్సరం పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆదివారం జరిగింది. నంద్యాల శ్రీ రామ కృష్ణ డిగ్రీ కళాశాల నందు రెండు వేల ఇరవై మూడు ఇరవై ఆరు సంవత్సరానికి విద్యను పూర్తి చేసిన పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆదివారం జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. పలువురు పూర్వ విద్యార్థులు మాట్లాడుతూ క్రమశిక్షణకు మారుపేరుగా ఉన్న శ్రీరామకృష్ణ డిగ్రీ కళాశాలలో చదువుకోవడం అదృష్టంగా గర్వంగా ఉందన్నారు. ఎంతో మంది పూర్వ విద్యార్థులు ఉన్నత చదువులు చదివి ఉన్నతమైన స్థానంలో ఉండటం ఎంతో సంతోషంగా ఉందన్నారు. తమకు సంస్కారం, క్రమశిక్షణ, వ్యక్తిత్వ విలువలు, సామాజిక చైతన్యం కలిగించిన గురువులకు రుణపడి ఉంటామని పేర్కొన్నారు. ఆనాడు విద్యను బోధించిన గురువులను ఘనంగా సత్కరించారు. ఎనభై మంది పూర్వ విద్యార్థులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం తనకు ఎంతో ఆనందాన్ని కలిగించిందన్నారు. తమ కళాశాల ప్రతిష్టను రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుని రావడంపై హర్షం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పలువురు అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
భారతదేశం చాలా గొప్ప దేశం, సుసంపన్నమైనటువంటి దేశం, ప్రత్యేకించి కళలకి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చినటువంటి దేశం. ఈ మధ్యన మీరు చాలా వీడియోస్ వస్తున్నాయి నలంద తక్ష నలంద తక్షశిల విశ్వవిద్యాలయాల గురించి. ప్రపంచంలో విద్యా వ్యవస్థ సరిగా లేని సమయంలో మొట్టమొదటి యూనివర్సిటీ ఏర్పడింది మన భారతదేశంలోనే. ఈరోజు మనం ఫారిన్కి వెళ్ళిపోతున్నాం విద్యా విధానం కోసం, కానీ మొట్టమొదటిగా ఒక యూనివర్సిటీని ఏర్పాటు చేసి ఆ యూనివర్సిటీలో కూడా ఉచితంగా విద్యను అందించటం, హాస్టల్తో సహా ఉచితంగా వాళ్ళకి విద్యను అందించేటువంటి సంస్కృతి మన భారతదేశంలో ఉండేది. నలంద విశ్వవిద్యాలయంలో ప్రపంచంలోని వివిధ దేశాల నుంచి వచ్చి దాదాపుగా పదకొండు వేల నుంచి పద్నాలుగు వేల మంది విద్యార్థులు విద్య అభ్యసించేవారు.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.